మారోజు వీరన్న ఏమి ఆశించాడు, ఏ ఆశయం కోసం పనిచేశాడంటే, కామ్రేడ్ మారోజు వీరన్న తాను ఉస్మానియా క్యాంపస్లో పిహెచ్డి చేయడం జరిగింది. ఆయన భూమి పరిశోధన డిపార్ట్మెంట్లో పిహెచ్డి చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజుల్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఇప్పుడు అన్నీ ప్రైవేటు పరం అయిపోయినాయి. వాస్తవంగా మొట్టమొదటిసారి డెంటల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే ఆ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మారోజు వీరన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యార్థి యువజన ఉద్యమ నాయకుల సంఘాలను ఏకం చేసి పెద్ద ఎత్తున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో జింకానా నిజాం కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున నిరసన సభ కామ్రేడ్ మారోజు వీరన్న నాయకత్వంలో జరిగింది. ఆ డెంటల్ కళాశాల ప్రైవేటీకరణను ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులోన రిట్ పిటిషన్ వేయడం మారోజు వీరన్న నాయకత్వంలో వేయడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న ఆ రిట్ పిటిషన్ సరైంది, అట్లా ప్రైవేటైజేషన్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి కోర్టు తీర్పు వల్ల నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది, కామ్రేడ్ మారోజు వీరన్న పోరాటం చేసినటువంటి సందర్భంగా. ఈ విధంగా ఎన్నో ఉద్యమాలు, విద్యార్థి ఉద్యమాలు, తర్వాత 1985లో కారంచేడులో అక్కడ ఉన్నటువంటి దళితుల్ని, మాదిగల్ని ఊచకోత అక్కడ ఉన్నటువంటి కమ్మ భూస్వాములు చేస్తే దానికి నిరసనగా ఆయన ఎందుకు కుల హత్యలు జరుగుతున్నాయి అని ఒక సుదీర్ఘమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళంతా కూడా అప్పుడు కులాలని ఇట్లా కులాల ఘర్షణలు పట్టించుకునేటోళ్ళు కాదు. ఎందుకు జరుగుతుంది సమాజం ఇట్లా, ఎందుకు జరుగుతున్నది, దళితుల్ని ఎందుకు చంపుతున్నారు, వాళ్ళు కూడా మనుషులే కదా, మనుషుల్ని మనుషులుగా చూడనటువంటి సమాజం ఏం సమాజం, దీన్ని ఎట్లా మార్చాలని చెప్పి కామ్రేడ్ మారోజు వీరన్న అక్కడి నుంచి ఆ జరుగుతున్నటువంటి చుండూరు, పదిరికుప్పం, వేంపెంటలో మొత్తం చంపేసి శవాలను కూడా దొరకకుండా కాల్చేసినారు అక్కడ. అప్పుడు అక్కడ ఆ ఊర్లో మేము ఆ ఊరికి ఒక 100 మంది మందాకృష్ణ, బొజ్జతారక ఇట్లా దళిత నాయకులందరూ పోయినాం. అక్కడ వేంపెంట గ్రామంలో పోతే మొత్తం గ్రామంలో ఎవరైతే చంపినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మమ్మల్ని ఒక 200 మంది, 100 మంది చుట్టూ వేశారు ఆ ఊరంతా కలిపి. మిమ్మల్ని కూడా వేసిపారదంతమంది. అప్పుడు ఉన్నటువంటి వాడు ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి వాళ్ళు ఎందుకు వచ్చినారు, ఎందుకు ఘర్షణ పడ్డారో తెలుసుకున్నాక వచ్చారు, మీరు అట్లా చేయడం తప్పు, మీ ఎవరైనా చనిపోయేది గ్యారంటీ కానీ మీరు చేయడం తప్పు అని చెప్పి నచ్చ చెప్పి ఎందుకోసం మీరు చంపారని చెప్పి వాళ్ళని అడిగితే మా మీద పెత్తనం చేసి వచ్చారు కాబట్టి మేము చంపామని చెప్పి ఆ రోజు బాహాటంగా హత్యలు చేసినటువంటి వాళ్ళు బహిరంగంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎందుకు అట్లా చెప్పుకుంటున్నారు అంటే హత్యలు ఎవరైతే కుల హత్యలు చేస్తారో వాళ్లకు అధికార పార్టీ నాయకులు అండదండలు ఉండేవి అనమాట.
కారంచేడు చెంచురామయ్య అంటే ఎవరు? ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు వియంకుడు. దగ్గుబాటి పురంధేశ్వరి ఉంది కదా, ఎన్టీ రామారావు కూతురు, ఆ ఇంటికి బిడ్డనిచ్చాడు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మా రాజ్యంలో ఏం చేసినా మాది నడుస్తామని చెప్పి హత్యాకాండ చేయడం జరిగింది. అదేవిధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చుండూరులో అట్లే హత్యాకాండ జరిగింది. ఈ హత్యాకాండలకు అంత వ్యతిరేకంగా కామ్రేడ్ మారోజు వీరన్న వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. అంతేకాకుండా మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలోనే ఈ కులానికి సంబంధించిన అణచివేతను మనం ఎందుకు చూడాలి, చూడకుండా ఉండాలని చెప్పి కుల వర్గ సిద్ధాంతాన్ని రూపొందించాడు. కులము, వర్గం. తర్వాత మారోజు వీరన్న నాయకత్వంలో ఆదోనిలో ముస్లిం హక్కుల పోరాట సమితి అని పెట్టి మొత్తం జిల్లాలో ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులు 2 లక్షల ఎకరాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారులు అందరూ కూడా ఆ వక్ఫ్ బోర్డు ఆ భూముల్ని ఆక్రమించుకొని తింటున్నారు. ఎవరికైతే వాళ్ళకి ఆ భూములన్నీ రావాలని చెప్పి పెద్ద ఎత్తున రిక్రియేషన్ క్లబ్ లో మనం పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. అక్కడ స్కై బాబా వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈ ఒకే సమస్య కాదు, ఈ ఆదోనిలో పందులను చంపుతుంటే పందులు చంపొద్దని చెప్పి ఉద్యమం జరిగింది మారోజు వీరన్న ఆలోచన విధానంలో భాగంగా. తర్వాత ఇక్కడ అంతా ఇప్పుడు ఓటు హక్కు ఉంది, వాళ్ళకి మనుషులుగా గుర్తిస్తున్నారు. ఎవరు? గొజ్జ వాళ్ళు, 0.5 అంటారు వాళ్ళని. వాళ్ళని ఏకం చేసి ఆదోనిలో ఎంఆర్ఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు పోయి మమ్మల్ని మనుషులుగా గుర్తించండి, మేము కూడా మనుషులమే, పుట్టుక మా చేతుల్లో లేదు, మేము పుట్టాము ఆ విధంగా ఉన్నాం కాబట్టి మా ఈ సమాజం మమ్మల్ని వెలివేస్తుంది, మాకు రక్షణ కల్పించాలని చెప్పి పోరాటం చేయడం వల్ల వాళ్ళకి ఓటు హక్కు వచ్చింది. ఆదోనిలో వాళ్ళకి ఇండ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది ఆ గవర్నమెంట్ అప్పుడు. ఇట్లా ఒక సామాజిక అంశాల్లో సమాజంలో ఉన్నటువంటి అతి వెనకబడినటువంటి వర్గ, కుల, జాతులు వీళ్ళందరికీ అండగా నిలబడినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న. లంబాడోళ్ళు లంబాడి నంగారా వేరు పెట్టి లంబాడి ప్రత్యేక మా తాండలో మా రాజ్యం అని నినాదం చేయడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోన లంబాడీలకి పంచాయతీ, సపరేట్ పంచాయతీలు అయినాయి. తర్వాత అడవిలో ఉన్నటువంటి గిరిజనులకి మా గూడెంలో మా రాజ్యం అంటే వాళ్ళ గూడెంలో వాళ్ళ రాజ్యం, ఫైవ్ షెడ్యూల్, తర్వాత 1 ఆఫ్ 70 చట్టం, అనేక పోరాటాలు, వెనుకబడినటువంటి వర్గాలు, కులాలు, మతాలు, జాతులు, తెగలకు అండగా నిలబడినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న. తెలంగాణ ఏర్పడడానికి మలిదశ తెలంగాణ ఉద్యమ నాయకుడు అక్కడ తెలంగాణలో పోతే, ఇక రాయలసీమ వస్తే రాయలసీమ భూస్వామి సాయుధ ముఠాలకు వ్యతిరేకంగా ఈ రోజు మన రాయలసీమలోన మన నాయకుల చేతుల్లో తుపాకులు లేవంటే ఆ రోజు చేసినటువంటి పోరాటమే. చలో అసెంబ్లీ ముట్టడి చేసినాం మనం. ఎవరైతే నాయకుల చేతిలో లైసెన్స్ తుపాకులు పెట్టుకొని ఒక పెద్ద సైన్యం తీసుకొని వచ్చి బైరెడ్డి రాజశేఖర రెడ్డి, మిగతా అప్పుడు ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి సైన్యం, రకరకాల సైన్యాలు ఉండేవి. వాళ్ళు ఊర్లోకి వచ్చి తుపాకులు పట్టుకొని ఇష్టానుసారం దాడులు, హత్యలు, బాంబులు వేసి చంపేది. అంత రక్త చరిత్ర అంతా కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో మా ఏది భూస్వామ్య సాయుధ ముఠాలకు వ్యతిరేకంగా ఉద్యమం రాయలసీమలో జరిగింది. ఆ తుపాకీ లైసెన్స్ రద్దు చేయాలని, తుపాకీ లైసెన్స్ రద్దు చేసే పోరాటంలో ఆ రోజు ఈ రాయలసీమ ప్రజలందరూ కదిలినారు కాబట్టి ఈ రోజు తుపాకీలు లేవు. ఎవరు? రాజకీయ నాయకులు. ఈ ఫ్యాక్షనిజం కొద్దిగా తగ్గింది, చట్టబద్ధ ఫ్యాక్షనిజంగా ఇప్పుడు కొనసాగుతుంది. అప్పుడు వాళ్ళే డైరెక్ట్ నాయకులే చేసేటోళ్ళు ఫ్యాక్షనిజాన్ని. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పోలీసులతోన, డిపార్ట్మెంట్తోన భూ కబ్జాలు లేదా పంచాయతీలు ఇవన్నీ కూడా చట్టబద్ధంగా ఫ్యాక్షనిజం మా రూపం మార్చుకొని కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలకి ఇక్కడ చట్టం, కనీసం ప్రజాస్వామ్య హక్కులు లేవు, ప్రజలు జీవించే స్వేచ్ఛ లేదు. మాట్లాడితే, గట్టిగా ఏమైనా మాట్లాడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని చెప్పి కేసులు పెడుతున్నారు, జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీలైతే అవసరమైతే ఏదో రూపంలో మిస్సింగ్ మర్డర్లు, లేకుంటే ఇంకా వేరే నక్సలైట్లు అని చెప్పి కాల్చి చంపే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇంకో కొత్త కొత్త ఎత్తుగడ తీసుకుని వస్తున్నారు. ఏమని? మొత్తం వీళ్ళకి ఎప్పుడో దొంగతనంగా పాకిస్తాన్ పోయినారు, పాకిస్తాన్ పోయి మీరు ఏం చేసి వచ్చారు? ఒక ప్రొఫెసర్ ఆమె కరీంనగర్ సంబంధించిన ప్రొఫెసర్ని, ఆమె పాకిస్తాన్ పోయిందంట, పాకిస్తాన్ పోయి వచ్చిందంట. అప్పుడు పోయి ఏం గూఢచారం చేసింది ఆమె అంటే, ఆమె ఈ సమాజంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ కోసం మాట్లాడుతుంటే ఏదో ఒక ఏజెంట్ అని చెప్పి, పిచ్చికుక్క అని చెప్పి చంపే ప్రయత్నము బాహాటంగా ఈ దేశంలో జరుగుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వం, ఒకే ప్రభుత్వం, ఈ దేశం ఫస్ట్ ఏర్పడిందే కుల, మత, జాతి, తెగల ఆధారంగా ఏర్పడింది. ఒకే కులం లేదు ఇక్కడ, ఒకే మతం లేదు, ఒకే తెగ లేదు, ఒకే జాతి లేదు, ఒకే భాష లేదు. వివిధ జాతులు, కులాలు, మతాలు, తెగలు, ప్రాంతాలు కలిసి ఏర్పడినటువంటిదే భారతదేశం. ఈ దేశంలో అన్ని కులాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి, అందరికీ సమాన స్వేచ్ఛ ఉండాలని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. కానీ సింగిల్ ఒకే మతమే మనం పరిపాలించాలా, మా మతాన్ని కొనసాగించాలని చెప్పి ఒక పెద్ద కుట్ర ప్రజల మీద జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ అందరూ అన్నదమ్ముల్లో జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కుల వ్యత్యాసాలు రెచ్చగొడుతున్నారు, మత వ్యత్యాసాలు రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మారోజు వీరన్న ఏం చెప్పాడంటే, ఈ దేశంలో ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. 77 సంవత్సరాలుగా కేంద్రంలో ఏ బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, ప్రధానంగా బ్రాహ్మణ వైశ్యులదే, బ్రాహ్మణ పునాదికి సంబంధించినటువంటి వాళ్ళే కేంద్రాన్ని పరిపాలిస్తున్నారు. రాష్ట్రానికి వస్తే శూద్ర అగ్ర కులాలు, రెడ్డి, వెలమ, కమ్మ, ఈ కులాలే ఆంధ్ర, తెలంగాణలో పరిపాలన వాళ్ళే చేస్తున్నారు. కానీ మిగతా కులాలకి ఏదో అరొకరు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన వాళ్ళు బానిసగిరి ఉంటుంది, చెంచాగిరి ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. నిజమైన నాయకులుగా లేరు అక్కడ. ఎవరు ఎస్సీ ఎస్టీల్లో రిజర్వేషన్లో ఎన్నికైనటువంటి వాళ్ళు స్వేచ్ఛాయుతమైనటువంటి నాయకులుగా లేరు, బానిస నాయకులుగా ఉంటున్నారు. ఈ బానిసత్వం పోవాలని చెప్పి కామ్రేడ్ మారోజు వీరన్న ఒక సిద్ధాంతాన్ని రాశాడు. ఆ సిద్ధాంతమే, ఆ పోరాటమే మా వాడలో మా రాజ్యం, మా వాడలో మా రాజ్యం. ఒక దేశం మరో దేశాన్ని, ఒక జాతి మరో జాతిని, ఒక తెగ మరో తెగని, ఒక మతం మరో మతాన్ని, ఒక కులం మరో కులాన్ని పరిపాలించే అధికారం లేదు. మా మతాన్ని మేమే పరిపాలించుకుంటాం, మా కులాన్ని మేమే పరిపాలించుకుంటాం, మా జాతిని మేమే పరిపాలించుకుంటాం, మా వాడలో మా రాజ్యం అనే ఒక కొత్త సిద్ధాంతాన్ని ఈ దేశంలో ఆవిష్కరించినటువంటి వాడు కామ్రేడ్ మారోజు వీరన్న. అందుకోసమే ఈ సిద్ధాంతానికి భయపడి, ఆయన రూపొందించిన సిద్ధాంతానికి భయపడి అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఆయన బతుకున్నటువంటి కాలంలో 1999లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు ఒక 30 నుంచి 18 నుంచి 30 కుల సంఘాలను ఏకం చేసి అణగారిన కులాల ఐక్య దండోర మహాజన్ ఫ్రంట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లోన కామ్రేడ్ మారోజు వీరన్న రూపొందించినటువంటి మహాజన్ ఫ్రంట్ 140 స్థానాలకు పోటీ చేయడం జరిగింది. దీన్ని చూసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జడిసి ఇట్లుంటే అన్ని కులాలు ఏకమై వీళ్ళు రాజ్యంలోకి వస్తారు, వస్తే మా రాజ్యం పోదాన్ని భయపడి ఆ రోజు హైదరాబాద్లో ఉన్నటువంటి కామ్రేడ్ మారోజు వీరన్నని తీసుకుపోయి పోలీసు వాళ్ళని ఉసిగొలిపి తీసుకుపోయి కాసి ఎన్కౌంటర్ పేరుతో చంపడం జరిగింది. ఈ మారోజు వీరన్నది రాజకీయంగా ఎప్పుడైతే చైతన్యమవుతున్నటువంటి పరిస్థితి ఉందో ఈరోజు చూడండి, ఎంఆర్పిఎస్ మూమెంట్ ఆ రోజు మారోజు వీరన్న సాంఘిక కమిటీ ఒకటి ఏర్పాటు చేశాడు. ఎంఆర్పిఎస్ కి ABCD reservation వాళ్ళు ముందుకు తీసుకొస్తే ప్రకాశం జిల్లాలో వాళ్ళు పాదయాత్ర చేస్తుంటే వాళ్ళ అది గిట్టినటువంటి వాళ్ళని దాడి చేస్తుంటే పీడిఎస్ ఆ రోజు వాళ్ళకి రక్షణగా ఉండి వాళ్ళ పాదయాత్రను విజయవంతం చేయడం జరిగింది. తర్వాత మందాకృష్ణని అక్రమంగా చంద్రబాబు ఆ జైల్లో పెడితే ఆయనకి సహకరించి ఆయన సపోర్ట్గా ఉండి ఆయన చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు తెలియడం జరిగింది. ఆ విధంగా అనేక కులాలు, మతాలు, తెగలు పోరాటానికి కామ్రేడ్ మారోజు వీరన్న కేంద్ర బిందువై కులవర్గ పోరాటాన్ని రూపొందించాడు, కులవర్గ సిద్ధాంతాన్ని రూపొందించాడు. మా వాడలో మా రాజ్యం అంటే ఒక ప్రత్యేక వాడల్ని ప్రత్యేక పంచాయతీలుగా గుర్తించాలా, 300 ఓట్ల నుంచి 500 ఓట్లు ఉన్న ప్రతి కులాన్ని ప్రత్యేక పంచాయతీగా గుర్తించాలని చెప్పి కామ్రేడ్ మారోజు వీరన్న పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఇప్పుడు ఎప్పుడైతే గూడాలు, లంబాడి తాండాలు ప్రత్యేక పంచాయతీలు అయ్యావో ఆ విధమైనటువంటి పంచాయతీలు రావాలా, వస్తే ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి తెగకు అధికారంలో వాటా ఉంది. ఇప్పుడు 70 నుంచి 75% ప్రజలకి ఈ 75, 77 ఏళ్ళు స్వతంత్ర భారతదేశంలో అధికారంలో అడిగే పెట్టలేరు. ఒక వార్డు నంబర్ కానేటువంటి కులాలు ఉన్నాయి. పంచాయతీ సర్పంచ్ కాలేని కులాలు ఉన్నాయి, ఇంకో ఏది ఎమ్మెల్యే కాలేని కులాలు, ఎంపీ కాలేని కులాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యం అంటే ఏమి? అందరు ప్రజల కోసం ప్రజలే ఎన్నుకోబడి పరిపాలించాలని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంటే రాజ్యాంగం, మరి ఇన్ని సంవత్సరాల నుంచి మొత్తం పరిపూర్ణంగా అధికారం అందించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ దేశంలో ఎందుకుంది? దీన్ని మార్చాలనేదే కామ్రేడ్ మారోజు వీరన్న రూపొందించినటువంటి మా వాడల మా రాజ్యం అనే కార్యక్రమాన్ని మనం ఈ సందర్భంగా <clears throat> మనం ప్రజల్లోకి తీసుకుపోయి ఈ విధమైనటువంటి సిద్ధాంతం ద్వారా మనకి ప్రజలకందరికీ అధికారాన్ని పంచే కార్యక్రమాన్ని మనం ముందు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు కామ్రేడ్ మారోజు వీరన్న ఈ రోజు 28 ఇక్కడ ఆదోనిలో జరుగుతుంది. 31 ములుగు, ఏది ములుగు జిల్లా, వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగులో 31 తేదీ ఆసియాలోనే రెండో అతి పెద్ద స్తూపమైనటువంటి మా ఏది సిపియుఎస్ఐ పార్టీ నాయకులు చనిపోయినటువంటి గుర్తుగా ఏర్పాటు చేసినటువంటి అతి పెద్ద స్తూపాన్ని, ఆ స్తూపం ముందు జరుగుతున్నటువంటి ముగింపు ఆ అమరవీరుల సంస్మరణ సభల్ని జయప్రదం చేసేందుకోసం కూడా మీరందరూ రావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలిసి ముగిస్తున్నాం. నా పేరు పగడాల కోదండ, సిపియుఎస్ఐ పార్టీ జాతీయ కార్యదర్శి.
ప్రభుత్వాలు చాలా దారుణంగా వాళ్ళని చంపివేయడం జరిగింది. వాళ్లకు గాను వాళ్ళ కోసం మనం ఒక నిమిషం పాటు మౌనం పాటించే వాళ్లకు సంఘీభావం తెలియజేయాల్సిందిగా ఇక్కడికి వచ్చిన నాయకత్వాన్ని అంతా తెలియజేసుకుంటున్నాం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఆపివేయాలి కగార్ అనే ఆపరేషన్ వెంటనే.
ఆపివేయాలి, ఆపివేయాలి కగార్ ఎన్కౌంటర్లు వెంటనే.
ఆపివేయాలి, ఆపివేయాలి.
ఆపరేషన్ కగార్ ఎన్కౌంటర్లు వెంటనే.
ఆపివేయాలి, ఆపివేయాలి. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మూడు స్థానాల్లో ఈ మారోజు వీరన్న జయంతి సభలను మేము చేపట్టడం జరిగింది. కర్ణాటక ప్రాంతంలో, అలాగే ఆంధ్రప్రదేశ్లో అంతిమ సభగా ములుగులో 31వ తేదీ జరగబోతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఏదైతే మారోజు వీరన్న ఆశయ సాధనకై బీడీఎస్ఎఫ్గా అలాగే సిపిఎస్ఐ నాయకులుగా మేము ముందుండి నడుస్తామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. నా పేరు నా పేరు పగడాల రమేష్, నేను బీడీఎస్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్.
సరే కామ్రేడ్స్, వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చిన వివిధ పార్టీ నాయకులకు ముందుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కమిటీ తరఫున విప్లవవందనాలు తెలియజేయడమైనది. ప్రతి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండే పోరాటాలు ప్రజలకు పోరాటాల ద్వారానే తమ హక్కులను సాధించుకోవడం కమ్యూనిస్టుల ద్వారానే దొరుకుతాయనేది అందరికీ తెలిసిందే. ఇక్కడ వీరన్న గారు, మన మారోజు వీరన్న గారు 26 సంవత్సరాల కింద ఆయన భూ పోరాటాల మీద కానీ, గోదావరిలో ప్రతిఘటన పోరాటాల దాని మీద, వంద మీద అయితేనే కానీ అనేక పోరాటాలు చేసి అమరులయ్యారు. ఇలాంటి అమరులకు మా సిపిఎం లోటస్ పార్టీ తరఫున విప్లవందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు కె చెన్నకేశ్వర, ఐఎఫ్టీ జిల్లా కార్యదర్శి.
అంటే మారోజు వీరన్న గారి సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి అన్నగారు కోదండ అన్న గారికి, అదేవిధంగా బీసీ ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి అన్న దస్కిర్ అన్న గారికి, అదేవిధంగా పీడిఎస్యు జిల్లా నాయకుడైనటువంటి నారాజు అన్న గారికి, అదేవిధంగా బీడిఎస్ఎఫ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి రమేష్ గారికి, అదేవిధంగా రవీణ గారికి, మిగిలిన వారందరికీ జైభీములు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని గురించి ఎంతో మంది పెద్దలు వక్తలు మాట్లాడి ఉంటారు. అయితే ఈయన మాట ఎక్కువగా వీడియోలో నేను చూస్తున్నది ఏమిటంటే, నేను మరణించినప్పుడు నన్ను ఊరి నడిబొడ్డున మట్టి చేయండి అని చెప్పడం జరుగుతుందట. ఎందుకంటే ఆయన చేపట్టినటువంటి ఎన్నో సిద్ధాంతాలు అయితేనేమి, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అయితేనేమి, బడుగు బలహీన వర్గాల వాళ్ళ తరఫున పోరాటం గురించి అయితేనేమి, ఎప్పుడు నా గురించి రాబోయే యువతరంకి తెలిసేలాగా నన్ను గుర్తించండి అనేసి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన కాలంని మనము తీసుకున్నట్లయితే ఆయన కాలంలో జరిగినటువంటి సన్నివేశాల కన్నా ఇప్పుడు ప్రస్తుతం జరిగే సన్నివేశాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయని, వాటి గురించి యువత ఏమీ పట్టించుకోవడం లేదని, కేవలము ఇప్పుడున్నటువంటి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పార్టీలు ఆడే గేములతో బలిపశువులు అవుతున్నటువంటి యువత ఉన్నారు ఇప్పుడున్నటువంటి సమాజంలో. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన దేశంలోకి ఇంపోర్ట్ అంటే దిగుమతి అయ్యే ఏ వస్తువైనా కానీ వాళ్ళకి క్యాలిక్యులేషన్ ఉంటుంది. కానీ ఆ క్యాలిక్యులేషన్ తెలిసి కూడా వాళ్ళు ఎక్కువగా యువతను బలి తీసుకునే గంజాయిని అయితేనేమి, అదేవిధంగా డ్రగ్స్ అయితేనేమి, వాళ్ళ ద్వారానే ఎక్కువ శాతము ఇన్పుట్ అవుతుంది, దిగుమతి అవుతుంది. దానివల్లనే యువత సైడ్ ట్రాక్ అవుతున్నారు. సైడ్ ట్రాక్ అవడంతో పాటు ఈ గేమ్స్ అనేవి ఎక్కువగా ఆన్లైన్ గేమ్స్ వల్ల కూడా యువత మొబైల్ రంగంలో మునిగిపోయి, సోషల్ మీడియాలో మునిగిపోయి, వీటిని అన్నిటినీ కంట్రోల్ చేయగల శక్తి కేంద్రానికి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కంట్రోల్ చేయడం లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క రాజకీయము, వాళ్ళ యొక్క దోపిడీని ప్రశ్నించే తత్వము వీళ్ళలో ఉండకూడదనే ఉద్దేశంతోన సోషల్ మీడియాలో యువత మునిగి ఉండాలనే ఒక ఆలోచనతో వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతున్నారు. నిరుద్యోగం భారతదేశంలో ఇంత పెరిగిపోతున్నప్పటికీ కూడా కేంద్రం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కానీ ఏవి కూడా నిరుద్యోగం గురించి కానీ, అదే పరిశ్రమల గురించి కానీ, అదేవిధంగా రైతుల గురించి కానీ ఏ ప్రభుత్వం కూడా మాట్లాడడం లేదు. రైతులైతే ఎంత నష్టపోతున్నా కానీ నకిలీ విత్తనాలు అయితేనేమి, నకిలీ ఎరువుల గురించి అయితేనేమి, నకిలీ కెమికల్స్, వాటికి మనం ఫిషరింగ్ చేసే కెమికల్స్ వచ్చే వాటి వల్ల కూడా ఎంతో రైతులు నష్టపోతారు. వాళ్ళు నష్టపోయినప్పుడు వాళ్ళు గోడు వినిపించినా కూడా ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఆర్టీఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ పట్టించుకోవడం లేదు. ఎందుకు ఇంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే అధికార యంత్రాంగం నిర్లక్ష్యం వల్లనే ఎక్కువ శాతం రైతులు నిర్లక్ష్యం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా విద్యా వ్యవస్థలోన ఎన్నో మార్పులు తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగ రంగంలో కూడా ప్రభుత్వ ఉద్యోగాలంటేనే ఇష్టపడకుండా యువతని మొత్తం ప్రైవేటు రంగంలోకి ఇష్టపడే విధంగా మొత్తం ప్రైవేటీకరణ చేసి, బ్యాంకులు కూడా అన్ని ప్రైవేటీకరణ చేసి గొడ్డు చాకరీ చేసుకుంటున్నారు. ఒకప్పుడు ఉండేది చదువు లేకపోతే వాళ్ళు బానిసలుగా వాళ్ళ ఇంట్లోనే గాసు ఉండి ఇంకా అక్కడే ఇంకా సర్వం ఆడే పనిచేసే విధంగా ఉండేది అప్పుడు. ఇప్పుడు కూడా అలాంటిదే, కానీ ఇది ఒక హై టెక్నాలజీ. అన్ని చదువుకున్నప్పటికీ ఒక బానిసలాగా పనిచేయాలి. 24 గంటలు ఆ కంపెనీల గురించనే మనం ఆలోచన చేసే విధంగా మనం ఈ అయిన తర్వాత హెచ్డిబి లాంటివి, అయిన తర్వాత ఐరిప్ ఇలాంటి ఫైనాన్స్, హోమ్ ఫైనాన్స్ అన్ని అట్లనే ఉండేది. అవన్నీ ఏం చేస్తారంటే దాంట్లో నా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ జాయిన్ అవుతారు. అక్కడ ఉన్న టార్చర్ కి తట్టుకోలేక ఒక కంపెనీ కాదు, ఒక్కొక్కరు 10 కంపెనీలు, 5 20 కంపెనీలు కానీ మార్చిన సందర్భాలు ఉంటాయి నిరుద్యోగులు. వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు, వాళ్ళు చదువు తగ్గట్టు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తే ఖచ్చితంగా అలాంటి వాటికి పోకుండా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగంలోనే సక్రమంగా పనిచేసుకోవచ్చు. కానీ ఈ ప్రభుత్వ ఉద్యోగాలను మార్చే విధంగా తయారైనది ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు కూడా వాళ్ళ యొక్క విధులని సక్రమంగా చేసుకోలేకపోవడం వల్లనే ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కనుమరుగవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తీసుకుందాము, బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్ తీసుకుందాము, అదేవిధంగా ఇలాంటివి కొన్ని రైల్వే సెక్టర్ కానీ వాళ్ళు ఉద్యోగం పెద్ద ఉద్యోగం వచ్చిందంటే అయిపోయా. వాళ్ళు ఏమంటే వెళ్ళి సంతకాలు చేయడము, టీ తాగేకి రావడము, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయడం, సాయంత్రం రెస్ట్ తీసుకోవడం, పోవడం, ఇలాంటి వ్యవస్థని క్రియేట్ చేసినందువల్లే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కనుమరుగవుతుంది, చీకటిమయం అవుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలు ఒకప్పుడు కూడా ఉండేవి. వాటన్నిటినీ ఎదిరించి అందరికీ ఎంతో మేలు చేసినటువంటి మారోజు వీరన్న గారికి మనము ఇప్పుడు కూడా మనం నిజంగా ఈ రోజు ఈ నివాళులు అర్పిస్తున్నామంటే వీటిని నివాళులతో కాకుండా ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలని ఆచరణలో పెట్టి మనము ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమాజంలోన మనం కూడా మన వంతుగా మారోజు వీరన్నకి గుర్తుగా మనము ప్రయత్నం చేయాలనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జై భీమ్, జై భారత్. నా పేరు రామలింగయ్య, బహుజన్ సమాజ్ పార్టీ ఆలూరు నియోజకవర్గం అధ్యక్షుడు.
మన సోదరులందరికీ, ప్రజా సంఘాల నాయకులకి, బీసీ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరికి. అలాగే ఈరోజు మన మారోజు వీరన్న 26వ వర్ధంతి మన బీసీ ఫెడరేషన్ కార్యాలయంలో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. అంటే ఈయన అతి చిన్న వయసులోనే ఉద్యమాలు చేసి కమ్యూనిజము ఏర్పాటు చేసుకొని అదే సిద్ధాంతాలు అలవర్చుకుంటా పేదవారికి చదువు, గుడ్డ, వైద్యము కావాలనే ఉద్దేశంతోన ఆయన ఎన్నో కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి, మనం వర్ధంతి అయితేనేమి జయంతులు అయితేనేమి మనం జరుపుకుంటున్నామంటే ఆయన చేసిన ప్రజాసేవ మనందరము ఒకసారి పునరాలోచించుకొని మనం కూడా ఉద్యమ బాటలో, ఆయన బాటలో, ఆయన ఏవైతే చేసినాడో ఆయన ఆశయ సాధనాలకు మనం కూడా తోడ్పాటు కావాలని చెప్పేసి పేరు పేరున అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు Dastagiri Naidu, BC federation state vice president.
ఈరోజు సిపిఎస్ఐ పార్టీ వ్యవస్థాపక కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న 26వ వర్ధంతికి ఇచ్చేసిన వివిధ నాయకులందరికీ నా ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సభకి విచ్చేసిన ముఖ్య అతిథులు సిపిఎస్ఐ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి కేంద్ర కమిటీ కార్యదర్శి కోదండ గారిని మారోజు వీరన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.
జోహార్ మారోజు వీరన్న.
జోహార్ జోహార్, దాం సాధిద్దాం. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. మీరెత్తిన ఎర్ర జెండా, మీరెత్తిన ఎర్ర జెండా, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.